నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ శివ ఉన్నాడు అనమాట.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి.
అతడు ఎదురైతే ఏదో జరిగిపోతోంది. సలిపుడు నీ కన్న ఘనుడు లోకాన్న కనబడు నా మనిషి.
ఇలా డ్రెస్సింగ్ వేసుకొని బయట వెళ్తుంటే అందరు చూస్తూ ఉంటారు.
చూస్తుంటారు.
సో ఆ సిచ్యువేషన్స్ ఏంటి మీరు బయట వెళ్ళినప్పుడు?
బయటకు వెళ్ళినప్పుడు నార్మల్గా చూస్తారు. అంటే కొంతమంది గుర్తుపడతారు, తిని శివారా ఇన్స్టాగ్రామ్లో వస్తారని. కొంతమంది ఏమో స్టన్, ఓకే ఫైన్ ఏంటి డ్రెస్ అన్నట్టు స్టన్.
ఇష్టమైన మూవీస్?
ఉప్పెన.
ఎందుకు
అలా అని కాదు,
అలాని కాదంటే ఎలా చెప్పవు ఒకసారి. ట్రాన్స్ ఏం అవ్వరా మీరు?
ఏమో తెలీదు, ఫ్యూచర్ నేను రాయలేదు కదా.
అంటే క్వేర్ అని చెప్పారు కదా, అందుకని.
యా, ప్రెసెంట్ పోయారు కదా, నెక్స్ట్ ఏమైనా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది మన చేతుల్లో ఉండదు.
అంటే మీ చేతిలో ఉంది కదా, అందుకే అడుగుతున్నా క్వశ్చన్. అంటే జాబ్ చేస్తున్నప్పుడు డ్రెస్సింగ్ చేంజ్ చేయమన్నారుగా,
డ్రెస్సింగ్ చేంజ్ చేసుకొని నేను ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్ళాను జాబ్కి. బట్ కానీ వాళ్ళకనేది నచ్చలేదు. నేను ఫస్ట్ నా రీల్స్ ఆపమని చెప్పారు వాళ్ళు.
డ్రెస్సింగ్ చేంజ్ చేసే వెళ్ళారు.
నా రీల్స్ ఆపమని చెప్పడానికి వాళ్ళు ఎవరు?
ఇందాక గే పార్టీస్ అన్నారుగా, అక్కడ ఏం జరుగుతుంది?
యా, ఏ పార్టీస్ అంటే అందరూ అబ్బాయిలా ఉన్న వాళ్ళు వస్తారు, మీకు తెలిసే ఉండొచ్చు గేస్ అంటే. ఇప్పుడు మేమేంటి, సో వాళ్ళు కూడా అదే, వాళ్ళు వస్తారు, తాగుతారు, డ్యాన్స్లు వేస్తారు.
Welcome to Manamtv. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ శివ ఉన్నాడు అనమాట. శివ గురించి చాలా మంది నెగిటివ్ గా, చాలా మంది అంటే తన ప్రొఫైల్ చూసే వాళ్ళకి కొంత పర్సంటేజే పాజిటివ్ ఉంటుంది, చాలా వరకు నెగిటివ్ ఉంటుంది అనమాట. సో తను చూసినామంటే గుర్తుపట్టేస్తారు, ఐడి కాదు కానీ చూసినామంటే గుర్తుపడతారు. సో శివ ఎలా ఉన్నావు?
Yeah, I'm fine.
Instagram లో డాన్స్ వీడియోస్ కానీ మీ మేకప్ కానీ ఇవన్నీ ఉన్నాయి.
Yeah,
సో అవన్నీ ఎందుకు వేయడము?
that's not a matter. నేను అలా ఉండాలనుకుంటున్నాను, అలాగే ప్రూవ్ అవుతున్నాను. నేను నా టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాను ఇన్స్టాగ్రామ్కి.
ఓకే, రెడీ అవ్వడం, మేకప్ చేసుకోవడం అది టాలెంటా?
అది నేను మేకప్ చేసుకున్నాను, నా ఉండడమే నేను అలా ఉంటాను.
మేకప్ చేసుకోరు,
అంటే నేను ఎక్కువ మేకప్ వేసుకోను, ఇది నాట్ ఎక్కువ యూస్ చేయను,
Only continue.
Only mascaras, only అలాగే యూస్ చేస్తాను.
ఎందుకు న్యాచురల్ బ్యూటీయా?
Yeah, of course natural beauty అని చెప్పను. ఫిల్టర్స్ ఉన్నాయి కదా ఇన్స్టాగ్రామ్లో, ఫిల్టర్స్ పెట్టుకుంటాను.
ఓకే, స్టార్టింగ్ నుంచి ఇదే ప్రొఫైలా మీది?
యా, స్టార్టింగ్ నుంచి ఇదే ప్రొఫైల్.
ఎప్పటి నుంచి అంటే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయడము?
నేను ఇన్స్టాగ్రామ్ వచ్చేసి ఫస్ట్ అసలు ఇన్స్టాగ్రామ్ చేసేవాడిని, అప్పుడు అంత ఫేమ్ కాదు. మనీ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు, తను వచ్చేసి నేను ఇన్స్టా చేయరా నువ్వు ఫేమస్ అవుతావు, నీ ఫేస్లో ఫేమస్ అనేది ఉంది తను చెప్పాడు.
ఫేస్ లో ఉంది.
నా ఎక్స్ప్రెషన్స్ అవి చూశాడు కదా, దగ్గర నుంచి చెప్పాడు తను ఖచ్చితంగా ఫేమస్ అవుతావురా అని. ఓకే, తను గైడెన్స్ వల్లే నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను, తన వల్లే ఇప్పుడు ఇక్కడ వరకు రాగలిగాను.
ఓకే, తను ఏంటి, తను ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎడ్యుకేషన్ కానీ ఉంటున్న సరౌండింగ్స్ కానీ ఎక్కడ స్టార్ట్ అయింది మీ జర్నీ?
తను బాయ్. నేను వచ్చేసి గుంటూరులో ఉంటాను, నా ప్రాపర్ గుంటూరు.
మొన్న రీసెంట్లీ హైదరాబాద్ వచ్చాను జాబ్ సర్చింగ్ కోసం. ప్రాపర్లీ గుంటూరులో నేను జాబ్ చేసేవాడిని యాక్చువల్లీ. బీ ఫార్మసీ స్టూడెంట్ నేను. B pharmacy third year discontinue చేశాను ఇంట్లో కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల. సో మమ్మీ నేను మాత్రమే, సిబ్లింగ్స్ వచ్చేసి మా sister. Sister is also married. So అలా బీ ఫార్మసీలో వర్క్ చేస్తుంటే ఇంకా నా రీల్స్ అనేవి నాకు వచ్చి అడుగుతూ ఉంటారు. నాకు వచ్చే కస్టమర్స్, నేను కంప్యూటర్ ఆపరేటర్ బీ ఫార్మసీలో బిల్లింగ్ సెంటర్ అనుకుని ఉంటాను.
ఓకే.
సో వాళ్ళు వచ్చి అడుగుతారు, సార్ మీరు రీల్స్ చేస్తారు కదా, మీ రీల్స్ మేము చూస్తూ ఉంటాం, మీ రీల్స్ బాగుంటాయి, మీరు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారని. ఈవెన్ ఒక 10 మెంబర్స్ వస్తే 5 members is a positive. So 5 members వచ్చేసి అరే తను ఉన్నాడు అక్కడ, తన అక్కడ ఉంటాడు, వెళ్ళి చూసొద్దాం అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో అది మా ఓనర్కి అనేది నచ్చలేదు.
ఓకే.
మా ఓనర్ అన్నాడు, నీకు అలా రావడం నాకు ఇష్టం లేదు, నువ్వు హెయిర్ స్టైల్ కట్ చేసుకోవాలి, డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకోవాలి, ఈవెన్ నువ్వు అన్నీ ఆపేసుకోవాలి. That's not it doesn't not matter తనకి. నేను తను వర్క్ చేసిన వర్క్ చూడాలి, నావన్నీ చూడాల్సిన అవసరం ఏముంది. సో నా వల్ల తనకైతే అది ఆగలేదు కదా సేల్ అనేది. సో ఇంకా అక్కడ జాబ్ కోసం పక్క వచ్చేసాను. ఓకే ఫైన్, నాకు ఇది కుదరదు, నాకు నా వల్ల రానని చెప్పేసి పక్కు తొలగిపోయాను.
ఇప్పుడు ప్రజెంట్ ఏం జాబ్?
ప్రజెంట్ జాబ్ సర్చ్ చేస్తున్నాను. మియాపూర్లో కంప్యూటర్ ఆపరేటర్గా మొన్నే ఇంటర్వ్యూ అయింది. ఆ ఇంటర్వ్యూ వస్తే అటు వెళ్ళిపోతాను.
ఓకే, ఇక్కడ యాక్సెప్ట్ చేసేసారు.
Yeah, accepted.
అంటే జాబ్ రిజెక్ట్ అయ్యి ఎన్ని డేస్ అవుతుంది?
1 month.
ఇప్పుడు ఇలా ఉంటున్నందుకు ఇంట్లో కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్?
ఇలా లేదు, మా మమ్మీ ఒకటి మాత్రమే కాబట్టి ఫుల్ యాక్సెప్టెడ్ మా మమ్మీ నాకు. ఎలా అయినా ఉండు, నాకు అసలు ఇబ్బంది లేదు అని చెప్పింది మా మమ్మీ నాకు.
ఇప్పుడు మొత్తానికి మీ జెండర్ ఏందంటారు?
Gender is does not matter, నేను క్వియర్ని.
ఓకే, అంటే మీనింగ్ ఏంది? ఈ మధ్య ఈ వర్డ్ వస్తుంది.
అంటే నేను ఇప్పుడు అబ్బాయిలా ఉండొచ్చు, అమ్మాయిలా ఉండొచ్చు, అది నా ప్రొఫెషన్.
ఓకే,
నేను అబ్బాయిలా కనపడతాను కానీ ఉండడం అమ్మాయిలా ఉంటాను.
అంటే ఉండడం అమ్మాయిలా ఉండడం,
నా డ్రెస్సింగ్ స్టైల్, నా ఐస్,
ఐస్ కూడా మిక్స్ అయ్యాయి ఇక్కడ.
ఆఫ్ కోర్స్ నా ఐస్ అందరూ అమ్మాయిలా ఉంటాయని చెప్తారు. సో అందుకని
ఓకే, డ్రెస్సింగ్ ఎక్కడ కొంటారు మరి?
జుడియోలో కొంటాను నేను ఇప్పుడు డ్రెస్సెస్.
జుడియోలో. ఎట్లా, మేల్ సెక్షనా ఫీమేల్ సెక్షనా?
ఆఫ్ కోర్స్ కొన్ని మేల్స్ కొంటాను, కొన్ని ఫీమేల్స్ కొంటాను. టీ షర్ట్స్ మ్యాక్సిమం నేను వెళ్ళి తీసేసుకుంటాను. ఫీమేల్ సెక్షన్లో తీసుకుంటే మేల్ సెక్షన్ రెండింటిలో కొంటాను.
ఎక్కడ నచ్చినా కూడా తీసేసుకుంటారు.
ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటాను.
ఓకే, అంటే మీకు కావాల్సిన డిజైన్ ఉండాలి.
ఉండాలి.
ఇలా డ్రెస్సింగ్ వేసుకొని బయట వెళ్తుంటే అందరు చూస్తూ ఉంటారు కదా, సో ఆ సిచ్యువేషన్స్ ఏంటి మీరు బయట వెళ్ళినప్పుడు?
బయటకు వెళ్ళినప్పుడు నార్మల్గా చూస్తారు. అంటే కొంతమంది గుర్తుపడతారు, తిని శివారా ఇన్స్టాగ్రామ్లో వస్తారని. కొంతమంది ఏమో స్టన్, ఓకే ఫైన్ ఏంటి డ్రెస్ అన్నట్టు స్టన్ అంతే.
ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా.
క్యాబ్ ఎక్కినప్పుడు నార్మల్గా ఇంకా అర్థమైపోయింది కదా, ఫైన్ అని సైలెంట్ అయిపోతారు వాళ్ళు.
ఎవరు ఏం మాట్లాడలే ఇప్పటిదాకా? నెంబర్ అడగడం కానీ మాట్లాడడం
అవి చాలా జరుగుతాయి బయట. నెంబర్ అడుగుతారు, ఇన్స్టాగ్రామ్ ఐడిలో మెసేజ్ చేస్తే మాకు రిప్లై ఇవ్వండి అంటారు.
ఇప్పటిదాకా ఏమన్నా మిస్టేక్ జరిగిందా ఇలాంటి నెంబర్ ఇవ్వడం వల్ల కానీ?
ఎవరికి నెంబర్ ఇవ్వను నేను, ఎవరికి నా వాట్సాప్ అనేది ఇవ్వను. ఎక్కువ మాట్లాడను నేను ఎవరితో. ఫస్ట్ నా పని నేను చేసుకుని పక్కకి వెళ్ళిపోతాను.
ఓకే,
ఇన్స్టా చేశాను, కామెంట్స్ వచ్చి కామెంట్స్ కూడా పట్టించుకోను కాబట్టి ఇలా ఉన్నాను.
బాగా నిజంగా ట్రోల్ అయినాయి మీ వీడియోస్.
యా, చాలా.
ఆ ట్రోలింగ్ చూసినప్పుడు కూడా ఎప్పుడు డిసప్పాయింట్ అయిన మూమెంట్సే లేవా లైఫ్ లో?
ఎందుకు లేవు, చాలా ఉన్నాయి. బట్ కాకపోతే ఓకే ఫైన్, అంటే వాళ్ళు చేస్తున్నారని నేను ఆపుకోకూడదు కదా. నేను వాళ్ళు ఆపేస్తే నేను ఇప్పుడు ఇంత స్టేజ్కి వచ్చేవాడిని కాదు.
అవును.
వాళ్ళు చేస్తున్నారని నేను ఆపుకుంటా కూర్చుంటే, ఇంట్లో కూర్చుంటే ఎలాగా? వాళ్ళు చేసుకొని నాకు సంబంధం లేనప్పుడు నేను కంటిన్యూ చేశాను కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాను.
అంటే జాబ్ చేస్తున్నప్పుడు డ్రెస్సింగ్ చేంజ్ చేయమన్నారుగా?
డ్రెస్సింగ్ చేంజ్ చేసుకొని నేను ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్ళాను జాబ్కి. ఈవెన్ నేను shirt and pant, T shirts, but కానీ వాళ్ళకనేది నచ్చలేదు. నేను
ఓకే, డ్రెస్సింగ్ చేంజ్ చేసే వెళ్ళారు.
చేంజ్ చేసి వెళ్ళాను. నా హెయిర్ స్టైల్, నా రీల్స్, ఫస్ట్ నా రీల్స్ ఆపమని చెప్పారు వాళ్ళు. నా రీల్స్ ఆపమని చెప్పడానికి వాళ్ళు ఎవరు? నేను ఎంత కష్టపడి చేశానో నాకు తెలిసిద్ది. వాళ్ళ కోసం నేను ఆపుకోవాల్సిన అవసరం లేదు. మరి నా కోసం వాళ్ళు షర్ట్ వేసేసుకొని వెళ్ళిపోతారా? వెళ్ళరు కదా. సో
ఓకే, మాట్లాడారా ఇవన్నీ?
యా, డేర్గా మాట్లాడాను వాళ్ళతో. డేర్గా మాట్లాడాను, డేర్గా చెప్పాను.
ఇప్పుడు దాకా సొసైటీలో జరిగిన విషయాలు కానీ మీ మీ విషయాలు కానీ డిసప్పాయింట్ అయిన మూమెంట్ అస్సలు లేదా?
డిసప్పాయింటెడ్ మూమెంట్ అంటే ఇప్పుడు ఆఫీస్లో జాబ్ పోయింది, డిసప్పాయింటెడ్ కదా. సో కాలేజ్ స్కూల్స్లో కూడా ఇలాగే తన అది తన ఇది అని మాట్లాడుకుంటారు.
కాలేజ్ స్కూల్స్ అంటే అప్పటికి ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ అయిపోయావా?
ఇన్స్టాగ్రామ్ కాదు, నేను ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాను. ఈవెన్ నాకు మధ్యలో వచ్చింది కాదు ఇది. నేను మామూలు నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఇంకా అలాగే ఉన్నాను. ఈవెన్ నేను గర్లిష్గా బిహేవ్ చేయడం, ఒక గర్లిష్గానే ఉంటాను నేను.
ఫ్రెండ్స్ ఎక్కువ ఎవరు ఉంటారు, ఫీమేలా మేలా?
ఫీమేలేషన్ అయితే ఎక్కువ నాతో ఫ్రెండ్గా క్లోజ్గా మూవ్ అవుతారు. జెంట్స్తో అసలు బాయ్స్తో మాట్లాడాలంటే ఎవరో ఇద్దరినే బెస్ట్ ఫ్రెండ్గా మెయింటైన్ చేస్తాను.
ఓకే, లవ్
లవ్ అలాంటివి అస్సలు పెట్టుకోను నేను. అయినా నన్ను ఎవరు లవ్ చేస్తారు?
మీరు ఎవరినైనా చేస్తారా?
చేయను.
అంటే నేను విన్న టాక్ ఏంటంటే శివకి డైలీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటారు అని అంటారు.
డిన్నర్కి వెళ్తే బాయ్ ఫ్రెండ్ అయిపోతాడా?
డిన్నర్కి వెళ్తారు. ఇప్పుడే కొన్ని వచ్చేస్తున్నాయి ఇట్లానే ఫ్లోలో చెప్పేసి. అంటే డైలీ ఒకరితో డిన్నర్ వెళ్ళిపోతే బాయ్.
డైలీ ఒకరితో డిన్నర్ కాదు, డైలీ ఒక డిన్నర్ అంటే మరీ అసలు నార్మల్. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, యాజ్ ఏ ఫ్రెండ్ తను నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు, డిన్నర్కి వెళ్దాం, ఓకే ఫైన్ వెళ్తాం అంతే. That's not a boyfriend.
ఇప్పుడు దాకైతే ఎవరిని ఇష్టపడలేదు మీరు?
ఇష్టపడను కూడా.
గర్ల్స్ ని
అసలు గర్ల్స్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే ప్రతి ఒక్కరికి ఒక రిలేషన్ అనేది ఉంటది కదా.
యా ఉండుద్ది కదా.
ఉండుద్ది.
యా, నాకు మా మమ్మీతో ఉంది చాలు ఆ రిలేషన్.
ఓకే,
గర్ల్స్ ఎలా ఉన్నారు బయట ఇప్పుడు అసలు?
ఎట్లా ఉన్నారు చెప్పవా?
ఎంత గలీజ్ ఎలా ఉంటున్నారు. వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు అన్నట్టున్నారు. అవునా? సో గర్ల్స్ జోలి మనం వెళ్ళకూడదని మేము నిర్ణయం చేసుకున్నాం.
సో కంప్లీట్లీ ఇంకా మనం కూడా గర్ల్ వర్షన్ లో వెళ్ళిపోదాం.
యా, గర్ల్ వర్షన్లోనే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
మొత్తానికి కారణం అంతా గర్ల్సా?
నో, గర్ల్స్ అని కాదు, నా బిహేవియర్ అది,
బిహేవియర్ అట్లా. ఓకే, బాయ్స్ ఎలా ఉన్నారు మరి? గర్ల్స్ గురించి చెప్పారు.
బాయ్స్ ఎలా ఉంటారు బయట? ఒక బాయ్ ఫ్రెండ్ అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని కోరుకుంటాడు, ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయిని వాడు అదే అనుకుంటున్నాడు కదా. సో అది కూడా అంతే. ఇంకా మమ్మల్ని ఎవరు లవ్ చేస్తారు చెప్పండి? ఆ అమ్మాయిని ఈ రోజులు దేకని వాడు మమ్మల్ని దేకుతాడా? ఎవరో ఒక్కడు ఉంటాడు దేశంలో లేదా ఈ వరల్డ్లో మా కోసం పుట్టి పెట్టినవాడు.
నువ్వు అంత బ్లష్ అవుతున్నావు అంటే ఉన్నట్టున్నాడు.
అయ్యో లేరండి, ఖచ్చితంగా లేరు, డ్యామ్ షూర్.
అసలు మీరు మొత్తము అంటే శారీస్ కట్టడం కానీ మేకప్ కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారుగా కొన్ని కొన్ని.
ఇప్పుడు నేను ఎప్పుడు అలా ఇన్స్టాగ్రామ్లో బయటపడలేదు కదా.
ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళే, నేను పర్సనల్ గా చూసాను.
పర్సనల్గా అంటే అది నార్మల్ నా పర్సనల్.
ఎక్కడికి వెళ్తుండే?
పార్టీస్కి వెళ్తాను కదా నేను, అన్ని పార్టీస్కి అటెండ్ అవుతాను మేము. Pub party, gay party, LGBTQ పార్టీకి సంబంధించిన ఏదైనా అటెండ్ అవుతాను నేను.
గే పార్టీస్ అన్నారుగా, అక్కడ ఏం జరుగుతుంది?
యా, గే పార్టీస్ అంటే అందరూ అబ్బాయిలా ఉన్న వాళ్ళు వస్తారు, మీకు తెలిసే ఉండొచ్చు గేస్ అంటే. ఇప్పుడు మేమేంటి, సో వాళ్ళు కూడా అదే, వాళ్ళు వస్తారు, తాగుతారు, డ్యాన్స్లు వేస్తారు, ఇంకంతే, ఫైన్ వెళ్ళిపోతారు. గే పార్టీస్ అంటే ఇంకా అలా మూవ్ అవుతూ ఉంటాయి. So birthday wishes, birthday parties అలా జరుగుతూ ఉంటాయి. మ్యాక్సిమం మేము చేసుకునే పార్టీస్లో అందరిలో వాళ్ళే వస్తారు. ఈవెన్ not a straights రారు మా బర్త్డే ఫంక్షన్స్కి. స్ట్రైట్స్ మేము ఎలో చేయం కూడా.
అంటే ఎవరు వాళ్ళు?
స్ట్రైట్స్ అంటే ఇప్పుడు ఈవెన్ గర్ల్స్ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక గే అంటే ఒక అబ్బాయి మీద ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉండేవాడు, తను గే అంటారు, తను బై అంటారు తన్ని.
ఓకే
సో తను గే అని కూడా పిలుస్తారు మ్యాక్సిమం. సో తను మా పార్టీస్కి వస్తాడు, పార్టిసిపేట్ చేస్తాడు. ఇప్పుడు మా మీద ఇంట్రెస్ట్ ఉంటే మాతో మాట్లాడతాడు, మా నెంబర్ తీసుకుంటాడు, మాతో కొన్ని సంఘటనలు ఎదుర్కొంటాడు. <laughs> సో ఇంకంతే.
ఓకే. మీ ఎర్నింగ్ అంతా ఏముంటుంది, ఎలా ఉంటుంది?
నా ఎర్నింగ్ ప్రెసెంట్ అయితే నేను ఇప్పుడు ఏం చేయట్లేదు, ఖాళీగా ఉన్నాను, జాబ్ సర్చ్లో ఉన్నాను. ఆ జాబ్ సర్చ్ వస్తే ఖచ్చితంగా జాబ్కి వెళ్ళిపోతాను.
ఓకే. మీకు ఇప్పటిదాకా వచ్చిన కామెంట్స్లలో ప్రౌడ్గా ఏమన్నా అనిపించిందా?
యా, చాలామంది గర్ల్స్, మ్యాక్సిమం బాయ్స్ నన్ను బ్యాడ్గా తిట్టుకుంటారు. గర్ల్స్ వరకు అయితే బ్రో మీరు చాలా బాగా రీల్స్ చేస్తున్నారు, మీ రీల్స్ బాగుంటున్నాయి, మీ ఎక్స్ప్రెషన్స్ బాగుంటున్నాయి, మాకు కూడా రావట్లేదు అని చాలామంది పొగిడారు నన్ను.
అంటే ఒక గర్ల్ గా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడంలో బాగుంది అని ఇస్తున్నారు. అయితే బాధపడింది ఏమన్నా ఉందా మరి?
యా, బాధపడిందంటే కొన్ని సంఘటనలు బయటకు వెళ్ళినప్పుడు అరే వాడది వాడిది అని మాట్లాడినప్పుడు.
సో అప్పుడు మీ సమాధానం ఏంటి? అంటే ఇప్పుడు సొసైటీ అంటుంది, చుట్టుపక్కల వాళ్ళు అంటారు, ఇవన్నీ ఉంటాయిగా, మీ సమాధానం ఏంటి?
నా సమాధానం ఒకటే, ఆ సొసైటీ నాకు పెట్టట్లేదు, నన్ను ఇది చేయట్లేదు, సో నాది నేను బతుకుతున్నా కాబట్టి నేను సొసైటీని పట్టించుకోవాలనుకోవట్లేదు.
అంటే చాలా మందికి ఏమంటారు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల
హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్లే కాబట్టి మేము ఇలా
ఇలా ఉంటాము అంతే కదా.
అంతే.
ఇప్పుడు మ్యారేజ్
మ్యారేజ్ గురించి ఇంకా ఆలోచించలేదు,
చేసుకుంటే ఎవరిని చేసుకుంటారు?
అది ఫ్యూచర్లో నేను ఖచ్చితంగా చెప్తాను, ఇప్పుడు సస్పెన్స్.
అంటే మీరు పార్టీస్కి వెళ్ళినప్పుడు ఫన్ మూమెంట్స్ కానీ అలా ఏమైనా ఉన్నాయా?
ఫన్ మూమెంట్స్ అంటే మ్యాక్సిమం మేము అందరం కదిరి వెళ్ళాం పోయినసారి, మీకు తెలిసే ఉండొచ్చు. ఆ కదిరి దగ్గర ఎన్ని ఫన్నీ మూమెంట్స్, అందరూ మమ్మల్ని వచ్చి పట్టుకోవడం, లాక్కపోవడం, పీక్కపోవడం అలా చేసిండ్రు.
దేనికి?
ఉన్నాడు కదా, హలో గాయస్ మేము అందరం కదిరి వచ్చాం గాయస్ అని చెప్పాడు కదా, ఆ గాయస్ వల్ల. అది
ఆ గైస్ వలన.
ఒక అంటే ఆ కదిరి వెళ్ళినప్పుడు ఒక పల్లెటూరులో ఉన్నాం మేము. ఆ పల్లెటూరులో అందరు స్టర్న్, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ నుండి వీళ్ళందరూ, ఎక్కడ వాళ్ళు అసలు, వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి, వీళ్ళు ఏంటి అని. అది అలాంటి ఫన్నీ మూమెంట్స్.
ఎందుకు వెళ్ళారు మరి?
మేము దర్శనం దేవుడి దగ్గరికి వెళ్ళాం,
దేవుని దగ్గరికి వెళ్ళారు అందరు కలిసి ప్లాన్ చేసుకొని మంచిగా.
ప్లాన్ చేసుకుని మంచిగా దేవుడి దగ్గరికి వెళ్ళాం, దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం.
ఓకే.
ఇంకా ఫన్నీ మూమెంట్స్ అంటే తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు వీళ్ళు చేసే చేష్టలు, మాటలు అన్నీ మ్యాక్సిమం మా లైఫ్లో ఫన్నీ ఫన్నీ మూమెంట్సే ఉంటాయి.
ఓకే.
ఎక్కడో ఒక్క చోట మాత్రం ఎమోషన్. ఫ్యామిలీ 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 నాకు అంతా పాజిటివ్.
ఫ్యామిలీ దగ్గర.
ఫ్యామిలీ నాతో ఎవ్వరు నాకు రెస్ట్రిక్షన్స్ పెట్టరు, ఇలా ఉండు ఇంట్లో, నువ్వు ఇలా ఉండు ఎవ్వరు చెప్పరు. మా మమ్మీ అయితే నాకు ఫుల్ ఫ్రీడమ్. అలాంటి మమ్మీ దొరకాలని వీళ్ళందరూ అనుకుంటారు, మాకు దొరకట్లేదు ఏంటండి. మా ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వస్తారు, స్టే చేస్తారు. ఇంట్లో అందరూ చిన్న చిన్న బట్టలు వేసుకుంటారు. ఇప్పుడు నేను వేసుకున్నప్పుడు డ్రెస్ మెయింటెనెన్స్ చేసుకుంటారు. ఈవెన్ మా మమ్మీ ఒక్క మాట కూడా నన్ను వాళ్ళది.
మరి ఇంటి పక్కన ఉండే వాళ్ళు ఉంటారు కదా,
పక్కన వాళ్ళు కూడా నార్మల్ ఇంకా లైట్ తీసుకుంటారు వాళ్ళు, ఓకే ఫైన్ అని. ఇంటి పక్కన వాళ్ళని పట్టించుకుంటే ఎలాగో.
ఎమోషన్ అవుతాను అంటున్నారుగా, ఏ విషయంలో? మదర్ విషయంలోనేనా?
ఎమోషన్స్ అంటే comments, first of all comments. బయట సమాజం అంటే కొంత, అంతో కొంత కాదు, కొంతమంది మాట్లాడే మాటలు. అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి మమ్మీ చెప్తారు, ఏంటి మీ అబ్బాయి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, రీల్స్ ఇలా ఉంటున్నాయని. రిలేటివ్స్ is not, అసలు మీ రిలేటివ్స్ అనేవాళ్ళు లేరు మాకు. నేను రిలేటివ్స్ గురించి అసలు ఎప్పుడూ వదిలేసాను కూడా నేను.
ఎందుకు?
మా రిలేటివ్స్లో కొంతమంది నా రీల్స్ చూస్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు రీల్స్ బాగా చేస్తున్నావు అని.
రిలేటివ్స్ని వదిలేసినామని.
రిలేటివ్స్ అంటే రిలేటివ్స్ మాటలు పట్టించుకోవడం వదిలేసాను నేను.
ఇప్పుడు ఇంట్లో సిస్టర్ మ్యారీడా?
మ్యారీడ్.
ఓకే.
మా సిస్టర్ ఫుల్ కోఆపరేషన్ నాకు. ఇంకా అలా చేయ రీల్స్, ఇలా చేయ రీల్స్, బాగా ఫేమస్ అవుతాం. మా సెకండ్ మదర్ మా సిస్టర్ నాకు.
ఓకే.
చాలా బాగా చూసుకునేది నన్ను. అలా చేయాలి రీల్స్, ఇలా చేయాలి, ఇంకా ఫేమస్ అవుతాం డ్యాన్స్లో, అదొక్కటే కాదు ఇంకా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అని.
అంటే ఇదంతా ఫేమస్ కోసమేనా?
ఫేమస్ కోసం అని కాదు, నేను కొన్ని ఛాన్సెస్ కోసం ట్రై చేస్తున్నా, ఛాన్సెస్ వస్తేనే ఎదురు చూస్తున్నాను.
ఏం ఛాన్సెస్?
ఈవెన్ జబర్దస్త్లో రావచ్చు, దేనిలో దానిలో యాక్టింగ్ కోసం ట్రై చేస్తాను మ్యాక్సిమం.
అంటే ఇప్పటిదాకా నీకు కామెంట్స్ వచ్చిన దానిలో, రిక్వెస్ట్ వచ్చిన దానిలో ఫిలిం సంబంధించి ఏమన్నా వచ్చాయా?
ఫిలిం సంబంధించి ఏం రాలేదు. పెయిడ్ ప్రమోషన్స్ వచ్చినాయి, ఇలా ఇంటర్వ్యూస్ వచ్చినాయి. పెయిడ్ ప్రమోషన్స్ కూడా చేయడం ఆపేసాను, చేయట్లేదు.
ఎందుకు ఆపేశారు?
అంటే నేను ఎప్పుడు బయటికి రాను, తక్కువ. అప్పుడు మ్యాక్సిమం గుంటూరులో ఉన్నప్పుడు ఆఫీస్ హోమ్, ఆఫీస్ హోమ్, ఇంకంతే, ఆ రెండే. ఇంక అసలు ఎక్కడికి వెళ్ళను కూడా. వీళ్ళు ఎవరైనా వస్తేనే వీళ్ళతో కలిసి బయటికి వెళ్తాను.
ఓకే. డే అంతా ఎలా గడుస్తుంది మరి?
డే అంతా ఎలా గడిచిందంటే అలా టైం పాస్ అవుతూ ఉండిద్ది. ఆఫీస్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఆఫీస్ లేదు కాబట్టి ఫ్రెండ్స్ అలా బయటకి అమీర్పేట్, కూకట్పల్లి అటు ఇటు తిరుగుతూ ఉంటారు.
కానీ నిజంగా మీకు మీ ఎంజాయ్మెంట్ చాలా బాగుంటది అనుకుంటా. ఎందుకంటే అందరు చూసిన వాళ్ళు, కమెంట్ చేసుకున్న వాళ్ళని కూడా హట్ కాకుండా మీ అంతకు మీరు నవ్వుకోవడం కానీ, దాన్ని ఎంజాయ్ చేయడం కానీ.
మ్యాక్స్ ఎవరిని పట్టించుకోము మేము అసలు. ఏదో కొంచెం అంటే కొంచెం ప్రొఫెషన్ వాటికి వెళ్ళినప్పుడు కొంచెం నీట్గా వెళ్తాం.
ఓకే. ఇప్పుడు ఈ కమ్యూనిటీలో ట్రాన్స్ వాళ్ళు ఉంటారు కదా, అలా ట్రాన్స్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
ఇంకా ఏం ఆలోచించలేదు నేను.
ట్రాన్స్ ఏం అవ్వరా మీరు?
ఏమో తెలీదు, ఫ్యూచర్ నేను రాయలేదు కదా.
అంటే క్వేర్ అని చెప్పారు కదా, అందుకని.
యా, ప్రెసెంట్ పోయారు కదా, నెక్స్ట్ ఏమైనా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది మన చేతుల్లో ఉంది.
అంటే మీ చేతిలో ఉంది కదా, అందుకే అడుగుతున్నా క్వశ్చన్.
అది మన చేతిలో ఉంది, బట్ కాకపోతే దేవుడు రాయాలి కదా.
దేవుడు రాయాలి.
మరి అంతే కదా.
ఒకవేళ అవుతే
అయితే మీకే మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తా వచ్చి.
<laughs> ఇంటర్వ్యూ నేనా?
ఓకే, అయితే ఆ లైఫ్ ని ఎలా లీడ్ చేయడము ఏంటి అదంతా సబ్జెక్ట్ తెలుసా మీకు?
లేదు, నాకు అంత ఐడియా లేదు ఆ లైఫ్ గురించి.
అవ్వమని ఎవరన్నా చెప్పారా?
చాలా మంది చెప్తారు కదా, కామెంట్స్లో చెప్తారు, అన్న మీసం తీసేసి ఒకసారి గడ్డం తీసేసి శారీ కట్టుకొని చేయి, అంత బాగుంటావు ఎంత బాగుంటావు అని చాలా మంది అడుగుతారు కదా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు, మా ట్రాన్స్లోకి రా, మా ట్రాన్స్లో.
మొత్తానికి అయితే ఇప్పుడు ప్రజెంట్ లవ్ లేదు, ఏ రిలేషన్ లేదు, just time pass.
ఏ రిలేషన్ లేదు, Time pass, only acting కోసం, యాక్టింగ్ my passion. Okay అంతే, ఓన్లీ అది మాత్రం, యాక్టింగ్ యాక్టింగ్.
ఓకే అంతే, నీకు నువ్వే చెప్పేసేసుకుంటున్నావు మొత్తం.
బయట లవ్ చేసి మళ్ళీ వాళ్ళని చేసి బాధపడి డీప్గా వెళ్ళి వాడు వదిలేసి అవన్నీ అవను.
వెళ్ళారా ఇప్పటిదాకా?
వెళ్ళలేదు కాబట్టి చెప్తున్నాను, చూసిన వాళ్ళు.
ఏ ఊకో, బాగా ప్రిపేర్ అయిపోయాడండి ఇంటర్వ్యూకి. సింపుల్ థింగ్ అంతే కదా?
యా అంతే.
మంచిగా ప్రిపేర్ అయిపోయావు. ప్రిపేర్ చేసిన పర్సన్ ఎవరో మరి. ఓకే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ ఎంత ఉన్నారు? 10+?
10.1K ఉన్నారు ప్రెసెంట్.
ఓకే,
నాకు 2 అకౌంట్స్ ఉన్నాయి కదా, 13K ఉన్నారు.
2 అకౌంట్స్ ఎందుకు నాకు అర్థం కాదు.
అంటే ఫస్ట్ నాది ఒక అకౌంట్ హ్యాక్ చేసేసారు, main account. Second account create చేసుకున్నాను, అది మళ్ళీ నా హ్యాక్ నుంచి మనీ తెచ్చాడు. సో మళ్ళీ 2 అకౌంట్స్ మెయింటైన్ చేస్తాను ఇప్పుడు.
ఓకే, అండ్ ఇంకొకటి ఇందాక మీరు చెప్పారు చాలా మందికి నిదర్శనం లాగా అయిపోతుంది, నా వీడియోస్ చూసి చాలా మంది ఇంకా కామెంట్స్ చేసి బయటకు వస్తున్నారు అని.
యా, చాలా మంది చెప్పారు, అన్న నేను మీ ఇన్స్పిరేషన్ అన్న, మీ వల్లే బయటకు వచ్చాను, నేను ఇంట్లో ఇలా ఉంటానన్న, మా మమ్మీ డాడీ ఇలా చూస్తారన్న, నేను మీతో వీడియోస్ చేసి మీతో వీడియో చేస్తే ఇంకా ఫేమస్ అవుతానన్న, మీ ఇన్స్పిరేషన్ వల్లే మేము ఇలా బయటకి వీడియోస్ చేస్తున్నాం అన్న, గర్లిష్గా మాకు గర్ల్ ఫీలింగ్స్ ఉన్నాయన్న అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
గర్ల్ ఫీలింగ్స్ ఉన్నాయి, గర్ల్ లాగా ఉంటాము, అది ఇష్టము.
ఇష్టం, మేము మీ వీడియోస్ వల్లే మేము కూడా.
ఒక గర్ల్ ఎలా ఉండాలి చెప్పండి?
ఒక గర్ల్ ఎలా ఉండాలి? కుందన బొమ్మలా ఉండాలి, అందంగా ఉండాలి, long hair, good cheeks, lips, eyes, dress maintenance.
ఇంకా అంతే, పద్ధతిగా ఉండొద్దా?
పద్ధతి ఏంటి ఈ రోజుల్లో పద్ధత?
ఈ రోజులో పద్ధత?
ఈ రోజుల్లో పంజాబీ వేసుకుంటే చున్నీ వేసుకోవడమే మానేశారు, ఇంకా పద్ధతి గురించి మాట్లాడుతున్నారు.
ఓకే, బాయ్ ఎలా ఉండాలి మరి?
ఒక బాయ్ అయితే మంచి హెయిర్ స్టైల్, మంచి బియర్డ్, హ్యాండ్సమ్, మంచి బాడీ, మంచి ప్రొఫెషనల్ డ్రెస్సెస్, మంచి పర్ఫ్యూమ్, మంచి బైక్, మంచి కార్.
బైక్, కారు రెండు. ఓకే,
ఫస్ట్ తను మంచి జాబ్ హోల్డర్ అయి ఉండాలి. నా దృష్టిలో అబ్బాయి అయితే అలా ఉండాలి.
మరి మ్యారేజ్ చేసుకుంటే బాయ్నే చేసుకుంటారు కాబట్టి నీకు వచ్చే బాయ్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
చెప్పిన వాళ్ళు అన్ని థింగ్స్ వాడికి అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి. అన్నీ ఉండాలంటే కష్టం ఉంటదేమో.
సరే ఓకే, నన్ను బాగా చూసుకుంటే చాలు, ఫైన్.
పైన అడ్జస్ట్మెంటా?
అడ్జస్ట్మెంట్ అవ్వాలి కదా లైఫ్లో, అడ్జస్ట్ అయితేనే పైకి వెళ్తారు.
ఓకే, నీ ఫేవరెట్ హీరో ఎవరైనా ఉన్నారు?
Allu Arjun,
Okay, heroine?
Krithi Shetty,
ఇష్టమైన మూవీస్?
ఉప్పెన.
ఎందుకు?
అలా అని కాదు, తనంటే నాకు ఇష్టం కాబట్టి ఆ మూవీ ఎక్కువ నేను ఇది ఆ లవ్ స్టోరీ బాగుంది.
ఓకే, అలాని కాదంటే ఎలా చెప్పవు ఒకసారి?
అంటే ఉప్పెన లవ్ స్టోరీ ఎక్కువ, నాకు లవ్ స్టోరీ మూవీస్ ఎక్కువ ఇష్టం. సో ఉప్పెన అనేది
లవ్ స్టోరీ మూవీస్ ఎక్కువ ఇష్టము. బ్లష్ అవుతున్నాడు, అన్నయ్య అవుతున్నాడు, కానీ లవ్ లేదు ఏం లేదు, టైం పాస్ రిలేషన్స్ అంట.
Time pass relationship,
ఇందాక చెప్పావు, ఫార్వర్డ్ చేసుకుని ఇంటర్వ్యూ నువ్వు ఇందాక చెప్పావు.
టైం పాస్ రిలేషన్ కాదు అది, just friends.
Just friends. Chances వస్తే ఈ ఫేమ్ కోసం ఇవన్నీ చేస్తున్నావు కాబట్టి ఛాన్సెస్ వస్తే ఏమైనా చేస్తారు ఛాన్సెస్ కోసం.
ఛాన్సెస్ కోసం ఏమైనా చేస్తాను, ఈవెన్ లేడీ గెటప్ అని.
ఓకే, ఇప్పుడు ఉన్న రిలేషన్స్లలో మీకు నచ్చిన ఫ్రెండ్స్ కానీ?
నచ్చిన ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. నా రూమ్మేట్ ఉంది, నా రూమ్మేట్ నన్ను బాగా చూసుకునేది ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాయా గర్లా?
బాయ్. నా రూమ్మేట్ నన్ను బాగా చూసుకుంటాడు, తనే నన్ను ఇలా హైదరాబాద్లో ఇక్కడ లివిన్ ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను రూమ్మేట్లుగా చేసుకున్నాడు. నెక్స్ట్ నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ తెలిసే ఉండొచ్చు మీకు, ఆల్రెడీ మీకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు ఆ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు.
ఓకే, వాళ్ళిద్దరు best friends.
Best friends అంటే ఏదైనా ఎనీథింగ్ షేర్, అంటే మేము ముగ్గురం ఒకటే, ఎక్కడికి వెళ్ళినా ఒకే డ్రెస్ వేసుకుంటాం, ఒకే బట్టలు వేసుకుంటాం, ఒకేలా ఆలోచించాం కాబట్టి బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాం.
Okay Shiva, thank you so much. లైఫ్లో నిజంగా మంచిగా ఎదగాలి. నిజంగా యాక్టింగ్ స్కిల్స్ అయితే చాలా బాగున్నాయి.
Thank you so much.
Thank you so much. <laughs> Okay, ఫైనల్గా ఏమైనా చెప్పొచ్చు ఆడియన్స్కి?
ఆడియన్స్కి ఏం చెప్తాను, కామెంట్స్ ఆపేసినవి కొంచెం ట్రోల్స్ ఆపేసానని చెప్తాను.
అంతేనా?
బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకూడదు కదా, బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి, దానిలో మీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయకూడదు. మీ ఫ్యామిలీ ఇలా, మా ఫ్యామిలీ ఇలా, వాడు తిట్టే తిట్టు మమ్మల్ని తిడితే మేము ఓకే ఫైన్ మేము పడతాం. అసలు బ్యాడ్ కామెంట్స్ అసలు నా కామెంట్స్ ఓపెన్ చేయను నేను తెలుసా, మిగతా వాళ్ళు నా కామెంట్స్ ఓపెన్ చేసి చదువుకుంటారు, నేనే చదువుకున్న comments.
Thank you, thank you so much. చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుట. సైనింగ్ ఆఫ్ కీర్తి.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.